Hello friends, welcome back to our channel. Friends, ఈ విషయం మీకు తెలుసా? మీ దగ్గరున్న పాత ఐదు రూపాయల నాణం మీకు ఆన్లైన్లో ఐదు లక్షలు తెచ్చిపెడుతుంది. ఎలానో ఈ వీడియోలో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నాణాల సేకరణ లాభదాయకమైన అభిరుచిగా మారింది. ఓఎల్ఎక్స్ మరియు క్వికర్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫారంలు లక్షలకు పరిమిత ఎడిషన్ ప్రత్యేక నాణాలను అందిస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ యాభైవ వార్షికోత్సవం సందర్భంగా విడుదల చేసిన సిరీస్లో భాగమైన ఇరవై ఆరేళ్ల నాణెం ఐదు లక్షలకు జాబితా చేయబడింది. ఈ అరుదైన నాణెం ఉన్నవారు గణనీయంగా డబ్బు సంపాదించవచ్చు. క్వికర్లో మీరు మీ నాణాల సేకరణను ఆన్లైన్లో ఎలా విక్రయించవచ్చో ఇక్కడ ఉంది. మీరు మీ నాణెం ఆన్లైన్లో విక్రయించడానికి అనేక ఎంపికలున్నాయి. అటువంటి ప్లాట్ఫారం క్వికర్. క్వికర్ డాట్ కామ్కు లాగిన్ చేయండి. ఇప్పుడు పేరు, ఈమెయిల్, మొబైల్ నెంబర్ మరియు ఇతర సమాచారం వంటి వివరాలను అందించడం ద్వారా మిమ్మల్ని మీరు విక్రేతగా నమోదు చేసుకోండి. మీరు విక్రయించాలనుకుంటున్న నాణాల చిత్రాలను క్లిక్ చేయండి. జాబితాను సృష్టించండి మరియు వివరణ మరియు స్థానాన్ని నమోదు చేయండి. మీరు ఆశించిన ధరను కోట్ చేయండి. క్వీన్ విక్టోరియా మరియు జార్జ్ వి వంటి అరుదైన నాణాలు కాయిన్ బజార్ వంటి ప్లాట్ఫారంలలో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉన్నాయి. ఇది మీ సేకరణను ప్రదర్శించడానికి మరియు గణనీయమైన మొత్తాన్ని సంపాదించడానికి అవకాశాన్ని అందిస్తుంది. భారతీయ రిజర్వ్ బ్యాంక్ పాత నోట్లు మరియు నాణాలను కొనుగోలు చేయడం మరియు విక్రయించడం వంటి ఆన్లైన్ లావాదేవీలలో పన్నులు వసూలు చేయడానికి లేదా వసూలు చేయడానికి తన పేరు మరియు లోగోను ఉపయోగించి మోసగాళ్లకు వ్యతిరేకంగా హెచ్చరించింది. అలా చేయడానికి తమకు అధికారం లేదని పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.